Hello hi friends, welcome to my channel. Instant biryani చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. మేమైతే పాడేరు వెళ్ళాము. సో పాడేరు చిన్న పని ఉండి వెళ్తే ఇంకా లాస్యని కూడా అలా తీసుకొచ్చేసాము. బిర్యానీ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఇంకా మా మరిది కూడా వచ్చిన్నారనమాట వైజాగ్ నుండి. ఇంకా ఉన్నాం కదా అనేసి చాలా రోజులు అయింది మేము కూడా తిని, అలా అని చెప్పి ఇన్స్టెంట్ బిర్యానీ ప్యాకెట్లు అయితే పాడేరు నుండి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే అది చేయడానికి అనేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ అయితే ఇప్పుడే మాతో పాటే తీసుకొచ్చేసాము స్కూల్ నుండి. లాస్ట్ వాయిస్ విన్ అయితే చాలా రోజులు అవుతుంది కదా, వీలైతే నెక్స్ట్ వీడియోస్లో దాని చేత మాట్లాడిస్తాను, ఓకేనండి. ఇంకా నేను వచ్చేసి ఉల్లిపాయలు మిరపకాయలు అవి కట్ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. మా అత్త వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతుంది. అండ్ ఈ సీతాఫలాలు ఎక్కడివో తెలుసా, మా చెట్టుదేనండి. మొన్న నిన్న మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా, కాదు ఈరోజు షార్ట్ వీడియోలోనే పెట్టాను. మా చెట్టువే సీతాఫలాలు, చాలా బాగుంది. అండ్ సీజనల్ ఫ్రూట్స్, ప్రతి సీజన్కి ఏదో ఒక పండు ఉంటుంది తినడానికైతే. ఇంకా నేనైతే దానికి కావాల్సిన కూరగాయలన్నీ కోసుకుంటున్నాను అనమాట. నేను జ్యూస్ చేసుకోవడానికి అనేసి వెజిటేబుల్స్ అదే క్యారెట్ బీట్రూట్ ఇవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను కదా, అందులో ఇంకా క్యారెట్ బీట్రూట్ ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. బిర్యానీ బిర్యానీ అంటే పలావ్ టైప్ అనమాట. అది నాకు తెలిసి చాలామందికి తెలీదు. లాస్ట్ టైము ఒకసారి షార్ట్ వీడియోలో పెట్టాను ఇన్స్టెంట్ బిర్యానీ. అదేంటి రైస్ కడగకుండా వేస్తారు అనేసి అడిగారు అనమాట. ఆ రైస్ కడగరండి, అవన్నీ మసాలాలు మిక్స్ చేసి ప్యాకెట్లో ప్యాక్ చేసి వస్తుంది అనమాట. బాగుంటుంది. అంటే అందులో ఇంకా మనం ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా మసాలాలు అలాంటివి ఏమీ నూరుకో అవసరం లేదు. జస్ట్ వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వేసి తాలింపు పెట్టేసుకోవడమే. నేనైతే ఇంకా స్టార్ట్ చేస్తాను వంట అయితే. టైము ఆరే ఆరున్నర అవుతుంది. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. తప్పలైతే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇదిగో ఇదేనండి, ఇదే ఒరిజినల్ బ్రాండ్ అమ్మ ఆహార్ ఇన్స్టెంట్ అని ఉంటుంది. చాలా ఫేక్ బ్రాండ్స్ వచ్చాయి దీని తర్వాత అయితే. ఇంకా నేనైతే తినుకుంటూనే చేసేస్తున్నాను అనమాట. ఇంకా వంట చేసుకుంటూనైతే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, జమ్మికుంట సిస్టర్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. సో వాళ్ళ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను కదా, వాళ్ళ పరిస్థితి బాగోలేదు, పిల్లలిద్దరూ షార్ట్ వీడియోస్ అవి చేస్తుంటారు, డాన్స్ వీడియోస్. సో వాళ్ళ ఫాదర్కి వచ్చేసి హెల్త్ బాగోదనమాట. ఇంకా అలా అని చెప్పి వాళ్ళ అమ్మకి ఏదో హెల్ప్ అవుదామనేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళకైతే ఎంతో కొంత మీకు ఎంత తోచితే అంత హెల్ప్ చేయండి. ప్రజెంట్ వాళ్ళ నాన్న అయితే ఐసీయూలో ఉన్నారు. డయాలసిస్ త్రీ టైమ్స్ చేయాలంటే అండ్ బ్లడ్ కూడా లేదు అతనికి. సో చాలామంది హెల్ప్ చేశారు, వాళ్ళ దగ్గరికి వచ్చి కూడా చూశారు. అండ్ చాలామంది నేను పెట్టే షార్ట్ వీడియోలో పెట్టిన వీడియోకి అయితే మనీ అయితే కొంతమంది అయితే హెల్ప్ చేశారండి. అది అలా ఫైవ్ థౌజండ్ అయితే ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే అయింది. నేను ఇంకో త్రీ హండ్రెడ్ కలిపి వాళ్ళకైతే సెండ్ చేశాను. అది షార్ట్ వీడియోలో పెడతాను. సో ఎవరికైనా అలా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే పైన ఫోన్పే నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి అయితే ఎవరైనా పర్లేదు, ఒక్క రూపాయి హెల్ప్ చేసినా పర్లేదండి. ఒక్క రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, పది రూపాయలు కానీ, మీకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేస్తే వాళ్ళకి కనీసం మెడికల్ ఖర్చులకైనా పనికొస్తాయి. సో నా వంతు సాయం నేను వీడియో పెట్టి ఎంతో కొంత అందరి దగ్గర కలెక్ట్ చేసి ఒక ఫైవ్ థౌజండ్ చో అదే అయితే వాళ్ళకైతే సెండ్ చేశాను అనమాట. అలా మీరు కూడా ఏమైనా పంపిస్తే మొత్తం డబ్బులు కలిపి వాళ్ళకైతే మనం పంపించేయచ్చు. మన వంతు సాయంగా ఎంతో కొంత అనమాట. ఈ వీడియో అయితే ఎక్కువ రీచ్ అవ్వలేదన్నమాట. రీచ్ అయ్యి ఉంటే నిజంగా అలా హెల్ప్ చేసేవాళ్ళే. ఏదో పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్లోకి అయితే వెళ్ళిపోతాయి, కానీ ఇలాంటి మంచి వీడియోస్ మాత్రం ఎక్కువ జనాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపరని అనుకుంటున్నాను. అండ్ వాళ్ళకి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా తా చాలా thanks అండి. ఇక పైనుంచి ఎవరైనా మనీ వేసినట్టయితే ఇంత వేసాము అనేసి నా వీడియోస్లో కామెంట్ చేస్తే మంచిది. అంటే నేను ఎవరు వేసారు, నాకైతే కొంతమంది మాత్రమే మెసేజ్ చేశారు, నేను పంపించాను నేను పంపించాను అనేసి. అలా వాళ్ళు పంపించింది అయితే మొత్తం అయితే అంత అవ్వదు కదా. సో ఎవరెవరు పంపించి మెసేజ్ కూడా చేయలేదన్నమాట, అదే కామెంట్ చేయలేదు. అందుకోసం ఇలా అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి ప్లీజ్ వాళ్ళకి. నేనైతే ఇంకా బిర్యానీ స్టార్ట్ చేస్తాను కదా, వెజిటేబుల్స్ అవన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది ఫ్రై అయిన తర్వాత అయితే ఇది రెండు అర కేజీ అర కేజీ ప్యాకెట్లు కదా, సో కేజీ అనమాట. కేజీకి తగ్గట్టు రెండు లీటర్న్నర వాటర్ వేసుకున్నాను. హాఫ్ లీటర్ ఇంకా ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. ఇంకా కలిపేసుకొని అయితే సాల్ట్ వేసేసుకొని అది మూత పెట్టేసాను. ఇది వచ్చేసి చికెన్ కోసం అనమాట. ఈ బిర్యానీకి రెడీ చేసేలోపు మా ఆయన వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. ఇంకా దానికోసం అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఏంటి ఉల్లిపాయలు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఉంది కదా, ఇంకా టమాటా, గసగసాలు, కొంచెం దాల్చిన చెక్క, నెక్స్ట్ <clears throat> యాలక్కాయలు ఇవన్నీ వేసి అయితే మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా ఆలోపు అవతల వైపు బిర్యానీకి అయితే ఎసరైతే వచ్చేసింది. ఆ ప్యాకెట్స్ హాఫ్ కేజీ ప్యాకెట్సే కాబట్టి నాకు ఐడియా ఉంటుంది కాబట్టి కొంచెం వేసేసాను అనమాట. అదే రైస్ అందులో వేసి కలిపేసి ఇంకా మూత పెట్టేసుకొని కొంచెం సేపు హైలో ఉన్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోద్ది, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. ఈసారి బిర్యానీ మాత్రం భలే పర్ఫెక్ట్గా వచ్చింది, కింద మాడకుండా. ఇలా చేస్తే బాగా వస్తుంది అనమాట. ఇంకా నేను వచ్చేసి చికెన్ కోసం రెడీ చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని దగ్గర ఇంకా వీడియో అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో తెలియలేదు కాబట్టి కొంచెం మ్యూజిక్ కూడా యాడ్ యాడ్ చేసుకుంటూ అలా మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను.
చికెన్ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే పచ్చిమిరపకాయలు వేసేసి ఆ తర్వాత అయితే చికెన్ వేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత మూత పెట్టేశాను. అది ఆవిరిలో ఉడికేలోపు అయితే ఇదైతే చికెన్ కాల్చుకోవడానికి అనమాట. ఒక గుండెకాయ ముక్క ఉంటుంది కదా, సో అది ఒక రెండు చికెన్ పీసెస్ మెత్తటివి. ఇది వచ్చేసి ఉప్పు కారం కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకుంటున్నాను. కాల్చుకొని తింటే సూపర్ ఉంటుంది. నాకు అదేంటో ఇలా తిన్నామంటే చాలా ఇష్టం అనమాట. నేను ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో వేసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇందాక మిక్సీ పట్టాం కదా, టమాటా ఒకటి అండ్ ఉల్లిపాయలు ఇవి అవి. సో అదంతా కూడా మిక్సీ పట్టేసిన తర్వాత అది కూడా ఇందులో వేసి కొంచెం సేపు ఇలా వేపుకుంటున్నాను అనమాట. పచ్చివాసన పోయే వరకు, మసాలా వాసన పోయే వరకు, పచ్చివాసన ఉంటుంది కదా, వేపుకున్న తర్వాత ఇటుపక్క అయితే బిర్యానీ కూడా రెడీ అవుతుంది. ఇంకా ఉడకాలండి, కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుంది అనమాట. డైరెక్ట్ మనం గ్యాస్ మీద పెడుతున్నాం కదా, సో నేను ఎప్పుడు చేసినా సరే అడుగంటుతుంది, అదే కొంచెం మాడినట్టు అడుగున. సో అందుకే కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకుంటే కరెక్ట్ సరిపోద్ది అనమాట. నేను కూడా ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను కొంచెం. చికెన్ కొంచెం వేగిన తర్వాత అయితే అందులోనే ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా మసాలా పౌడర్లు అలాంటివి అయితే ఏమీ వేయలేదు, ఎందుకంటే మసాలాలు రుబ్బుకున్నాం కదా, సో అందుకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట. ఇటువైపు అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చిన్న పలుకుందనమాట, అంటే కొంచెం గట్టిగా ఉంది. కొంచెం సేపు ఉంటే ఇది కూడా అయిపోద్ది. మేము కూడా చాలా రోజులు అయింది బిర్యానీ చికెన్ అలాంటివి చేసుకొని, ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని మా ఆయన అయితే ఆత్రంగా ఎదురు చూస్తున్నారనమాట. నాతో అదే చెప్తున్నారు, అయిందా అని ఆల్రెడీ మూతలు తీసి చూస్తారనమాట, ఇంకా అవ్వలేదన్నాను. ఇంకా నేనైతే చికెను ఇందాక ఇది చేసుకున్నాను కదా, అదైతే పొయ్యి దగ్గర కాల్చుకొని తినేసాను అనమాట. ఈలోపు ఏమైందంటే
చాక్లెట్లు తినేసి అన్నీ కలిపి తినేస్తే వాంతి వచ్చేసింది.
అదే చిన్నబడి లాస్య పొద్దున్న బడికెళ్ళావు అయితే వంక.
వంత.
వస్తుందంటే
వంత అమ్మా, ఇగో ఇక్కడ.
అదేంటో స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే అక్కడ వచ్చేటప్పుడు గ్రేప్ జ్యూస్ ఒకటి తాగింది అండ్ చాక్లెట్ ఒకటి తిన్నది. ఇంటికి వచ్చిన తర్వాత రెండు సీతాఫలాలు అయితే ఫుల్గా తినేసింది అనమాట. అది తినేసిన తర్వాత ఎగురుతూ ఎగురుతూ ఆడింది, అంటే గంతుకుంటూ ఆడింది అనమాట. ఇంకా అందువల్ల ఏమో మొత్తం మిక్స్ అయిపోయి వామిటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక మూడో నాలుగో సార్లు అయితే వాంతులు అయిపోయి పాపం. ఇంకేమీ తినలేదు, తాగలేదు. చూడండి ఎలా పడుకుందో బుడ్డి పిల్ల. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూస్తున్నారు అంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఎత్తుకొని అయితే బయట కూర్చున్నాను అనమాట, కొంచెం చల్లగా ఉంది కదా అనేసి. అదేమో పడుకుంటుంది. బాయ్ అండి.